Hi friends, welcome to my channel. Today's recipe పూర్ణం బూరెలండి. ఈ బూరెలు వండడం చాలా కష్టమని అనుకుంటారు, కానీ నేను చెప్పినట్లుగా చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతాయి అండ్ చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరైనా కూడా, వంట రాని వారైనా కూడా చాలా ఈజీగా చేసుకోగలరు. ఒక్కసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. మనం గ్రామ దేవతలకు నైవేద్యాలు పెడతాం కదండి, అలాంటప్పుడు ఈ ప్రాసెస్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. వీడియో అంతా చూసేయండి. ఇక్కడ నేను ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఆ గ్లాసు పచ్చిశనగపప్పు తీసుకుని వాటర్ వేసుకుని సోక్ చేసుకున్నాం. అదే గ్లాస్తో బియ్యం తీసుకున్నామండి, అవి కూడా వాటర్ వేసుకుని సోక్ చేసుకోవాలి. అదే గ్లాస్తో మినపప్పు తీసుకుని అది కూడా వాటర్ వేసుకుని ఇలా సోక్ చేసుకోవాలి. ఇదంతా మనం ముందు రోజు చేసుకోవాలండి ప్రాసెస్, అప్పుడే మనకు ఈజీగా అయిపోతుంది. మినపప్పుని బియ్యాన్ని బాగా శుభ్రంగా కడుక్కుని మేము ఇక్కడ గ్రైండర్లో పిండి రుబ్బుకున్నామండి. మనం మిక్సీలో అన్నా కూడా ఆడుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు కుక్కర్లో వేసుకుని వాటర్ వేసుకుని మూత పెట్టుకుని స్టవ్ పై పెట్టి 5 విజిల్స్ రానివ్వాలి. తర్వాత ఇక్కడ సగం కొబ్బరి తీసుకుని ఇలా ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ పట్టుకుని ఉంచుకోవాలండి. మనం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో బెల్లం కూడా తీసుకోవాలి. ఇలా బెల్లం ముందే తురిమి పెట్టుకుంటే ఇది కూడా ఈజీగా అయిపోతుందండి. చూడండి, మిక్సీ పట్టుకుని కొబ్బరి తురుము కూడా రెడీ చేసుకున్నాము. ముందుగా కుక్కర్ ఎలా విజిల్స్ వచ్చిన తర్వాత అప్పుడు ఇవన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 3 యాలక్కాయలు తీసుకుని దంచుకుని పౌడర్ పక్కన పెట్టుకున్నాము. చూడండి, పప్పు ఇలా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయిన తర్వాత స్మాషర్ ఉంటుంది కదా, దాంతో ఇలా మెదుపు పెట్టుకోవాలి.
ఎందుకంటే బెల్లం వేసిన తర్వాత ఈ పప్పు అనేది గట్టిపడుతుందండి. సో ముందుగానే మనం బాగా మెదిపి పెట్టుకుంటే ఇదంతా ఈజీగా ఉంటుంది. మనం ముందుగా తురుము పెట్టుకున్న కొబ్బరి తురుము, బెల్లం, ఇలాచీ పౌడర్ ఇవన్నీ వేసుకుని స్టవ్ పై పెట్టుకోవాలి. మనం వాటర్ అది ఏమి వేయక్కర్లేదండి, బెల్లం నుంచే వాటర్ వస్తుంది కదా, ఒక పాకంలా వస్తుంది. అదంతా కలిపి ఒక ముద్దలా అవుతుంది. చూడండి, ఇలా ఉడికి ఇలా దగ్గర పడుతుంది. మనం పూర్ణం బూరెల్లోకి మధ్యలో పెట్టుకునే పూర్ణం రెడీ అండి. ఇది చల్లారిన తర్వాత ఇలా రౌండ్గా బాల్స్లా చేసుకుని మనకి ఏ సైజు అయితే కావాలో ఆ సైజులో ఈ బాల్స్ అన్నీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పూర్ణాలు అయితే రెడీ అండి. ఇప్పుడు నెక్స్ట్ బూరెల ప్రాసెస్ అంతా కూడా ఎలా వేయాలి ఏమిటి అనేది మొత్తం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. చూడండి, ఇవన్నీ తీసుకుని బాక్స్లో పెట్టుకున్నాం. మనం ముందుగా ఆడుకున్న ఈ పిండి మిశ్రమం ఉంది కదండి, అందులో కొంచెం సాల్టు, కొంచెం బెల్లం వేసుకుని కలుపుకుని ఉంచుకోవాలి. స్కిప్ అయిందండి ఆ వీడియో. ఇందులో అయితే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని బెల్లం వేసుకుని కొద్దిగా ఇడ్లీ నూక వేసుకున్నామండి కడుక్కుని. అలా వేస్తే క్రిస్పీగా ఉంటాయి. అదే కనుక మనం మిక్సీలో ఆడుకున్నట్లయితే కొంచెం వంట సోడా వేసుకోవాలండి, ఎందుకంటే గట్టి పడుతుంది కదా. గ్రైండర్లో అయితే దాని అవసరం ఏమీ ఉండదు. మిశ్రమం అయితే పల్చగా లేకుండా కొంచెం తిక్కుగా ఉండేలాగా చూసుకోవాలి, లేకపోతే ఆ పూర్ణం బయటకు వచ్చేసేది ఉంటుంది. సో పిండి మిశ్రమం అయితే నేను చూపిస్తున్నట్లుగా ఉండాలి, వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసేసుకోవడమేనండి. చూడండి బూరెలు.
ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా నాలుగు వైపులకి ఇలా అనుకుని వేస్తే మధ్యలో పూర్ణం బయటకు రాదండి. లేకపోతే మొత్తం కోట్ అవ్వకపోతే పిండి అది మిశ్రమం బయటకు వచ్చేసే ఇది ఉంటుంది. సో నాలుగు వైపులా పిండి అది ఇలా పెట్టుకుని అప్పుడు ఆయిల్లో వేసుకోవాలి. ఇవి వేగక ముందు కలపకూడదండి. ఇలా కొంచెం కలర్ వచ్చిన తర్వాత మరోవైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు వైపులా కూడా బాగా ఫ్రై అవ్వాలి. బాగా హై ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకుంటే లోపల నుంచి బాగా ఉడుకుతాయి. మనం లోపల ఏ స్టఫింగ్ చేసుకున్నా మిగిలిన ప్రాసెస్ అంతా మాత్రం సేమ్ ఇలా ఉంటుంది. కొంచెంమంది కొబ్బరి తురుము పెట్టుకుంటారు, కొంచెంమంది నువ్వులు ఉండలు చేసుకునేది పెట్టుకుంటారు, ప్రసాదం ఉండలు పెట్టుకుంటారు. అలా మనం ఏది చేసుకున్నా కూడా మధ్యలో స్టఫింగ్ మారిన పై ప్రాసెస్ అంతా మాత్రం ఇలాగే ఉంటుందండి. బాగా అయితే మాత్రం ఫ్రై అవ్వాలి. ఇలా రెండు వైపులకి మార్చుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా కలిపకూడదండి. నేను చూపిస్తున్నట్లుగా ఇలాగా పక్క పక్కనే అనుకుంటూ ఇలా కలపాలి. బాగా కలర్ వచ్చిన తర్వాత ఇలా తీసేసుకోవాలండి. చూడండి బూరెలు ఎంత బాగా వచ్చాయో. ఇంతే అండి, పూర్ణం బూరెలు అయితే రెడీ అండి. చూడండి లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కూడా.
మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. అప్పుడే మా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. Thank you for watching.